Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్ దగ్గరుండి రాజు రూప పెళ్లి చేసి ఇంటికి తీసుకుని వస్తారు. ఇక చంద్ర సుమతితో చెప్తారు, పెళ్లి తరువాత ఈ ఇంట్లో సత్యనారాయణ వ్రతం రాజు అలాగే రుక్మిణితో చేయించాలి, అన్ని ఏర్పాట్లని మీరే చూసుకోండి అని చెప్పి సూర్యప్రతాప్ వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా విజయాంబిక దీపక్ రగిలిపోతూ ఉంటారు. మమ్మీ చూసావా, పెళ్లి తర్వాత సత్యనారాయణ వ్రతం కూడా అయిపోతుంది, మనమేమీ చేయలేమా అని అంటారు దీపక్. చెయ్యాలి, ఆ ఫోన్ని సంపాదించి దానిలో రూపే రుక్మిణిగా వచ్చిందని, దీనంతటికీ కారణం ఆ విరూపాక్షి అని నా తమ్ముడితో చెప్పాలి. అప్పుడు నా తమ్ముడు రూపని రుక్మిణిని అలాగే ఇటువైపు విరూపాక్షిని బయటికి గెంటేస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది విజయాంబిక. రాజు అలాగే రుక్మిణి బంటి ఒకే గదిలో ఉండి హ్యాపీగా చూసుకుంటూ ఉంటారు. ఇంతలో బంటి అంటాడు, అమ్మ ఇప్పుడు నువ్వు నాకు సొంత అమ్మవైపోయావు. మా అమ్మ చనిపోయాక అమ్మలా ఉన్న నిన్ను అమ్మ అనుకున్నాను, ఇప్పుడు మా నాన్నకి నువ్వు భార్యవి, నాకు అమ్మవి అనగానే బంటి నేను చనిపోలేదు, మీ అమ్మనే బ్రతుకున్నాను. నేను రుక్మిణిని కాదు, మీ అమ్మ రూపనే. చిన్నప్పుడు నిన్ను వదిలి వెళ్ళిపోయాను, ఇప్పుడు కూడా ఇంకా నేను అబద్ధాలు ఆడుతూ ఉంటే ఆ దేవుడు కూడా నన్ను క్షమించడు, నువ్వు నా కొడుకువి అని చెప్పి అంటూ ఉంటుంది రూపా. ఇక రాజు, ఇదేంటి అమ్మాయి గారు బంటితో నిజం చెప్పేస్తున్నాడు అమ్మాయి గారు అనేలోపు, చూడండి నేను రూపనే అని నా కొడుక్కి తెలియాలి అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో, అంటే నువ్వు చచ్చిపోలేదా, అప్పుడు చచ్చిపోయింది నువ్వు కాదా అని అంటుంది అంటారు బంటి. ఇక రాజు అంటాడు, లేదు అమ్మ చెప్పింది నిజం, అమ్మ చనిపోలేదు, రూప కాకుండా రుక్మిణిగా కొన్ని సమస్యలు తీర్చడం కోసం ఈ ఇంటికి వచ్చింది మీ అమ్మ రూప అనగానే అమ్మా అనేలోపు ఇటువైపు విజయాంబిక దీపక్ ఇదంతా వినేసి సూర్యప్రతాప్ చంద్ర సుమతిని ఇక రాజు రూప ఉన్న గదిలోకి తీసుకుని వస్తారు. ఒక్కసారిగా రుక్మిణి షాక్ అయిపోతుంది. నాయనా అనగానే, ఏంటమ్మా ఏం చెప్తున్నావు బంటికి అనగానే, నాయనా అది కాదు అనేలోపు విజయాంబిక అంటుంది, తమ్ముడు ఇది మన రూపే, రుక్మిణి కాదు. మన కళ్ళ ముందే అబద్ధాలు నాటకాలాడి చచ్చిపోయినట్టు నటించి ఇప్పుడు రుక్మిణిగా వచ్చి ఇదిగో ఈ బంటికి మళ్ళీ తానే అమ్మని చెప్తుంది, వీళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు అనగానే ఇంతలో రాజు అయ్యగారు అని అంటారు. రాజు నువ్వు చెప్పు, నా రూపే రుక్మిణినా అని అంటారు. అయ్యగారు అది కాదు అనేలోపు బంటి అంటారు, తాతయ్య చనిపోయిన వాళ్ళు మళ్ళీ ఎలా వస్తారు? రూపమ్మ రుక్మిణిగా వచ్చింది, అలాగే నాన్నని పెళ్లి చేసుకుంది కాబట్టి మొత్తం మీ అమ్మనే, ఇక మీ అమ్మ చనిపోలేదు అని చెప్పి రుక్మిణి అమ్మ నాకు చెప్తూ ఉంది. ఇక నేను రుక్మిణి అమ్మ అనుకోవటం లేదు, మా అమ్మే ఈ అమ్మ అనుకుంటున్నాను. అందుకే నేను రూపనే అని అమ్మ చెప్తుంది తాతయ్య. అంతేగాని చచ్చిపోయినోళ్ళు మళ్ళీ బ్రతికి ఎప్పటికీ రారు కదా అని అంటారు చింటి. ఒక్కసారిగా సూర్యప్రతాప్ చింటూ మాటలకి పాపం బాధపడుతూ, నాన్న బంటి, ఈ రుక్మిణిలో మీ అమ్మ రూపని నువ్వు చూసుకున్నావు, నీకున్న బుద్ధి కూడా నాకు లేదని సిగ్గుపడుతున్నాను. అమ్మా, ఈ రోజు నుండి నువ్వు రుక్మిణివి కాదు, నా రూపవి, నా రూపవి అని అంటూ ఉంటారు సూర్యప్రతాప్. మమ్మీ అయిపోయింది, మామయ్యకి ఏదో చెప్పాలనుకుంటే ఇప్పుడు మామయ్యే రుక్మిణివి కాదు రూప అని డిసైడ్ అయిపోయాడు. ఎలా మమ్మీ అనగానే, ఒరే దీపక్, ఇంకా ఎందుకు నువ్వు ఇలా అంటున్నావు? వీళ్ళు ఎక్కడో ఒక చోట దొరకక తప్పదు, మా తమ్ముడి కోపానికి గురవక తప్పదు. ఇప్పుడు వీళ్ళు హ్యాపీగానే ఉంటారు. అడుగడుగునా ఈ ఇంట్లో ఖచ్చితంగా నేను సృష్టించే భూకంపం ఎలా ఉంటుందో ముందు ముందు వీళ్ళే చూస్తారు. సరే, ఈ రోజు నుండి ఇప్పుడు రుక్మిణినే రూపా తమ్ముడు అనగానే, ఏ నీకు అనిపించటం లేదా? నా కూతురు దూరమైందని నాకు అవ్వకూడదు, ఈ రుక్మిణినే రూప. అమ్మ, ఈ రోజు నుండి నిన్ను రూప అని పిలుస్తాను అని అంటారు సూర్యప్రతాప్. నాయనా అని చెప్పి కౌగిలించుకుంటుంది ఇక రుక్మిణి. రాజు వీళ్ళిద్దరి వైపు చూస్తూ సరిపోయింది తిక్క అని చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా విజయాంబిక దీపక్ బయటికి వస్తారు. ఏంటమ్మా, నేను ఆ ఇంటి ఉప్పు తిన్నాను, అసలే సీఎం ఇంట్లో పనిచేస్తున్నాను అంటే ఖచ్చితంగా నన్ను ఒక హోదాగా ఇంటి పక్కల అందరూ చూస్తున్నారు. మీరేంటి ఈరోజు రేపు సత్యనారాయణ వ్రతం, అలాగే వ్రతంలో విషం కలపమంటున్నారు పానకంలో అని అంటుంది. ఇక సూర్యప్రతాప్ ఇంట్లో పనిచేస్తున్న ఒక అమ్మాయి ఇక విజయాంబిక అంటుంది, నాకు తెలుసు నువ్వు ఆ కుటుంబానికి అన్యాయం చేయవని, కానీ 2 కోట్ల రూపాయలు నీకు ఇస్తే ఎక్కడికో వెళ్ళి దర్జాగా బ్రతుక్కోవచ్చు కదా, ఆ పని ఎందుకు చేయవు అని అంటారు. అంటే అమ్మా, ఇప్పుడు నేనేం చేయాలి? సత్యనారాయణ వ్రతం పానకంలో విషం కలిపి రూపమ్మని అలాగే అక్కడ ఉన్న వాళ్ళని చంపేయాలా అని అంటుంది. ఎస్, అలా చంపితేనే కదా ఆ ఆస్తికి మేము వారసులవుతాము, నీకు 2 కోట్లతో నీ కూతురు నీ కొడుకు పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది, ఇక నువ్వు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు, సూర్యప్రతాప్ మా తమ్ముడి ఇంట్లో పని మనిషిగా హోదా మాత్రమే మిగులుతుంది, ఇలాగే పని చేసుకోవాలి. 2 కోట్లతో మీ కూతురు కొడుకు నీ జీవితమే మారిపోతుంది అని అంటుంది విజయాంబిక. మరి కేసులు అవన్నీ అనగానే, కేసులు అవన్నీ డబ్బులుంటే మటుమాయం నేను చేస్తాను, వెళ్ళు, వెళ్ళి రేపు సత్యనారాయణ వ్రతంలో విషం ఎలా కలపాలి, ఎలా కలిపితే అక్కడ ఉన్న వాళ్ళంతా పైకి పోతారన్నది నువ్వే డిసైడ్ అయిపో అనగానే సరేనమ్మా అని చెప్పి సూర్యప్రతాప్ ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తికి ఇక విజయాంబిక దీపక్ ఒక పెద్ద పనిని అప్పగిస్తారు. సూర్యప్రతాప్ కుటుంబం అంతా విషం తిని చనిపోవాలని ఇక సత్యనారాయణ వ్రతంలో ప్రసాదంలో విషం కలపాలని ఇక పని మనిషితో చెప్పి హ్యాపీగా ఇంటికి బయలుదేరుతారు విజయాంబిక దీపక్. తెల్లగా తెల్లవారుతుంది. సూర్యప్రతాప్ ఇంటిలో సత్యనారాయణ వ్రతం మొదలవుతుంది. ఇంటి నిండా పచ్చని తోరణాలు, బంతిపూలతో ఇల్లంతా అందంగా రెడీ చేస్తారు. అందరూ చాలా శుభప్రదంగా చక్కగా పట్టు వస్త్రాలు ధరిస్తారు. పంతులు గారు వచ్చి అమ్మాయి అబ్బాయి పీటల మీద కూర్చోండి, సత్యనారాయణ వ్రతం అంటే చాలా మంచిది, ఇంట్లో ప్రతి సంవత్సరం సత్యనారాయణ వ్రతం దంపతులు చేసుకుంటే ఆ ఇంటికి ఉన్న కష్టాలు పోవడమే కాదు, మనం ఏమైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ దేవుడు ఆ సత్యనారాయణుడు ఖచ్చితంగా చేస్తాడని ఒక నమ్మకం అని అంటారు పంతులు గారు. అందుకే పంతులు గారు, ఈ ఇంట్లో చాలా చెడు జరిగింది, కానీ నా కూతురు రూప ఇంట్లో అడుగు పెట్టడం వల్ల ఈ ఇంట్లో అంతా మంచే జరుగుతుంది. రాజు రూపకి పెళ్లి చేశాను, అలాగే నా మనవడికి అమ్మని తెచ్చాను, ఈ ఇంటికి మళ్ళీ నా కూతుర్ని తెచ్చుకున్నాను. అందుకే సత్యనారాయణ వ్రతం దంపతులిద్దరితో చేయించుకుంటే ఆ దంపతులు కలకాలం సంతోషంగా ఉంటారని నేను నమ్ముతాను అని అంటారు సూర్యప్రతాప్. ఇక విరూపాక్షి అలాగే రాజు రూప మందారం చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక చంద్ర సుమతి ఆనందంగా రూపారాజుని పీటలపై కూర్చోబెడతారు. సత్యనారాయణ వ్రతం కథ ప్రారంభమవుతుంది. ఇక విజయాంబిక దీపక్ ప్రసాదంలో విషం కలపాలని పని మనిషికి చెప్పడంతో ఇక ప్రసాదం మొత్తం విషంతో నిండిపోతుంది. ఆనందంగా సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. ఈ కుటుంబం క్షేమంగా ఉండాలని నా తమ్ముడు కోరుకుంటున్నాడు. ఇక ఈ ప్రసాదాలు తిని మీరందరూ పైకి వెళ్ళడం గ్యారంటీ. ఇన్ని రోజులు రూపని అలాగే రాజుని వీళ్ళని వాళ్ళని టార్గెట్ చేశాను దీపక్, కానీ కుటుంబం మొత్తం పైకి వెళ్ళిపోతే మిగిలింది మనమే కదా, అప్పుడు అడిగేవాడు చేసేవాడు ఎవరుంటారు అనగానే, ఎస్ మమ్మీ, ఎన్నో మర్డర్లు చేశాము, సాక్ష్యాలు లేకుండా మనం ఏదైనా చేస్తాము. ఒకవేళ ఏదైనా సాక్ష్యం పని మనిషి చెప్పేలా మనం చేయము, మొత్తం పని మనిషి ఇరుక్కుంటుంది, దాన్ని జీవితాంతం జైల్లోకి వెళ్తుంది, మనం ఆస్తికి వారసులవుతాము అనగానే ఎస్, ఎందుకంటే పని వాళ్ళు గుడ్డిగా నమ్మేసి పనులు చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు జీవితాంతం జైల్లో ఉంటారే. సీఎం ఇంట్లోనే ఇంత పెద్ద పని చేస్తున్నానే, ఇక నాకు దిక్కు ముక్కు ఉండరని కొంచెం కూడా ఆలోచించరు దీపక్. ఇప్పుడు ఆ పనిది 2 కోట్లకి ఆశపడి ఈ పని చేస్తుంది, కానీ రేపటి రోజు దానికి జైలు జీవితమే. తన కూతురు కొడుకు అలాగే భర్త పుట్టగతులు లేకుండా అయిపోతారు, ఎందుకంటే అదే పని చేసి వాళ్ళకి చదివిస్తుంది అనగానే మమ్మీ అది మనం కేసు నుండి బయటికి తీసుకొస్తామని తెగ సంతోషపడుతుంది, దాన్ని తీసుకొస్తే మన మీద అనుమానం వస్తుంది కదా అని అంటారు దీపక్. అదే కదా మనం చెప్పాల్సింది చెప్పాలి, తర్వాత ఏమీ చేయకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో పని మనిషి అదంతా వినేసి అమ్మో ఈ కుటుంబానికి నేను ద్రోహం చేయాలనుకున్నాను, ఆ భగవంతుడు సత్యనారాయణుడు నా కళ్ళు తెరిపించాడు. ఎన్నో సంవత్సరాల నుండి అయ్యగారు, రూపమ్మ, రాజమ్మ నా పిల్లలకి ఉచితంగా చదివిస్తున్నారు, కానీ ఈ దుర్మార్గులు మాటలు విని నేను ఇంత ఇంత ఘోరం చేయబోతున్నానా? చెప్తాను, వీళ్ళ సంగతి చెప్తాను, ఈ విషయం ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్తాను. ఆనందంగా సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు రూపమ్మ అలాగే రాజు. ఇప్పుడు ప్రసాదంలో బల్లి పడిందని ఖచ్చితంగా తీసుకుని వెళ్ళిపోవాలని కోరుకుంటాను అని చెప్పి అనుకుంటుంది ఇక పని మనిషి. ఇంతలో విరూపాక్షి ప్రసాదాలు పూర్తయ్యాయా అని అంటుంది. అమ్మగారు ప్రసాదంలో బల్లి పడింది అమ్మగారు అనగానే ఎంత అరిష్టం, ఇప్పుడు ఏదైనా జరగబోతుందా అని అంటుంది విరూపాక్షి. ఇంతలో మందారం వచ్చి లేదులే అమ్మగారు, ఒక్క నిమిషంలో చేసేయచ్చు అలాంటి ప్రసాదం అని చెప్పి పంతులు గారికి చెప్తే ఏదో ఒకటి చెప్తారు. పాపం రూపమ్మ అలాగే రాజన్న సంతోషంగా సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు, వాళ్ళకి ఈ విషయం చెప్పొద్దు, రండి ప్రసాదం ముగ్గురం కలిసి త్వరగా చేద్దాము అని అంటుంది మందారం. ఇక విషం కలిపిన ప్రసాదం తీర్థాన్ని మొత్తం పడేసి ఇక కొత్త ప్రసాదం చేసుకొని ఇక సత్యనారాయణ వ్రతంలో తీసుకొని వస్తారు మందారం అలాగే విరూపాక్షి పని మనిషి. ఇక పని మనిషికి సైగ చేస్తుంది ఇటువైపు విజయాంబిక. ఓకే అని చెప్పి చెప్తాను, మీ ఇద్దరి గుంట నక్కల్ని నేను కూడా వీళ్ళతో చేతులు కలిపి మీ అంతు తేలుస్తాను అని చెప్పి అనుకుంటుంది పని మనిషి.
సత్యనారాయణ వ్రతం పూర్తవుతుంది. ఇక పంతులు గారు 5 కథలు చెప్పి 5 కథలు పూర్తిగా విన్నారు. ఈ కథలు విన్నాక తీర్థప్రసాదాలు అందరూ పుచ్చుకోండి అని చెప్పి తీర్థప్రసాదాలు అందరికీ ఇస్తూ ఉంటారు. ఆ నాకొద్దు అని అంటూ ఉంటారు ఇద్దరు. ఏమైంది? మంచి పని చేస్తే మీకు నచ్చదా ఏంటి? ఒరే దీపక్ తీసుకో అని చెప్పి అంటారు. అది కాదు మేము అని చెప్పి అనేలోపు, ఓ మీకు ప్రసాదాలు తినడం అలవాట్లేదు కదా, అందుకే మీరు బిర్యానీలు తింటారు కదా అని అంటుంది విరూపాక్షి. కాదు విరూపాక్షి, నాకు ప్రసాదం తినాలనుంది, కానీ పొద్దున నుండి కడుపులో తిప్పుతూ ఉంది. ఇక స్వామివారి ప్రసాదం కాబట్టి తర్వాత తింటాలే అని అంటుంది విజయాంబిక. ఇక ఇటువైపు చంద్ర సుమతి అందరూ ప్రసాదాన్ని తిని ప్రశాంతంగా సోఫాలో కూర్చుంటారు. ఇక పంతులు గారు సత్యనారాయణ వ్రతం పూర్తయ్యాక ఇక అమ్మాయి అబ్బాయికి మంచి ముహూర్తం చూస్తాను అని అంటారు. అంటే అనేలోపు చూడండి, కొత్త దంపతులకి బాగా పెళ్లి చేశారు, సత్యనారాయణ వ్రతం చేయించారు, అలాగే మీ ఇంట్లో మొదటి రాత్రి ముహూర్తం కూడా పెట్టి వెళ్ళిపోతాను సూర్యప్రతాప్ గారు అని అంటారు. తప్పకుండా అని చెప్పి అనేలోపు ఇక రూప సిగ్గుపడుతూ ఉంటుంది. చంద్రాసుమతి ఇక రూప వైపు చూస్తూ, తల్లి ఈ ఇంటికి నువ్వు వచ్చాక ఈ ఇంట్లోనే కళ మొత్తం మారిపోయింది అని చెప్తూ ఉంటారు. ఇటువైపు విరూపాక్షి అనుకుంటుంది, చాలా ఆనందంగా ఉంది, రూపకి ఒక బాబు పుట్టాడు, తర్వాత ఒక పాప పుడుతుంది, ఆ ఇద్దరు మనవలతో నేను సంతోషంగా నేను సూర్య ఉంటాము, అది జరగాలి, ఖచ్చితంగా జరగాలి అని అనుకుంటుంది ఇక విరూపాక్షి. ఇక ప్రసాదం తిన్నాక శోభనం ముహూర్తం కూడా పెట్టారని ఇక చూడు చూడు ఇప్పుడే ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారు, ఇంకా సేపట్లో వీళ్ళందరూ చచ్చిపోతారని తెలియదు దీపక్ అని చెప్తూ ఉంటుంది విజయాంబిక. ఇంతలో పని మనిషి వచ్చి, ఏంటమ్మా మీరు ప్రసాదం తినలేదు కదా, ఈ ప్రసాదం తినండి అని అంటుంది. ఏ ప్రసాదం? అది ఇది కాదు కదా అనగానే, కాదమ్మా ఇది స్వయంగా చేశాను తినండి అని చెప్పి ఇచ్చేసరికి ఇక విషం కలిపిన ప్రసాదం కొంచెం తీసి వాళ్ళకి పెడుతుంది పని మనిషి. ఇక ఇద్దరూ తిన్నాక ఒక్కసారిగా కుప్పకూలిపోతారు. తమ్ముడు తమ్ముడు అని చెప్పి ఇక ఇద్దరు కుప్పకూలిపోతూ నోట్లోండి ఇక సొంగలు వస్తూ ఉంటాయి. ఏమైంది అని చెప్పి అందరూ వచ్చేలోపు ఇద్దరిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. విజయాంబిక దీపక్కి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక సూర్యప్రతాప్ అంటారు, మనందరం ప్రసాదం తిని బాగానే ఉన్నాము, వాళ్ళెందుకు అలా ఉన్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇక సూర్యప్రతాప్.
అన్నయ్య వాళ్ళిద్దరూ పొద్దునే చెప్పారు కదా వాంతులవుతున్నాయని, ఇక ఫుడ్ పాయిజన్ అయ్యుంటుంది, అందుకే అలా జరిగింది, సాయంత్రానికి వచ్చేస్తారులే ఇక రూపారాజు అనగానే ఇక ఇద్దరికి మొదటి రాత్రి ఏర్పాట్లని చక్కగా ఘనంగా ఇక చేస్తూ ఉంటారు విరూపాక్షి అలాగే మందారం. ఇటువైపు సుమతి రూపారాజుకి మరోసారి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేసి ప్రశాంతంగా బంటిని తన రూమ్కి తీసుకువెళ్తారు సూర్యప్రతాప్. మమ్మీ మమ్మీ అని అంటారు హాస్పిటల్లో దీపక్. ఏంట్రా విషం కలిపింది మనకిచ్చింది ఆ పనిది అనగానే ఇంతలో విరూపాక్షి వస్తుంది. ఓ ప్రసాదంలో విషం కలపాలనుకున్నారా? పాపం మీ అంత స్వార్థం కుళ్ళు కుతంత్రాలు లక్ష్మికి తెలియదు కదా, అందుకే అది పడేసి మాతో మంచి ప్రసాదం చేయించింది. ఇక మీ పాపం పండాలని అది చేసింది. ఇంట్లో పనిచేస్తున్న లక్ష్మికే ఇంటిపై కుటుంబంపై ప్రేమ ఉంది. మీరు దేనికి పనికి రాకుండా కొంచెం విషం ప్రసాదం ఇచ్చారు కాబట్టి పైకి వెళ్లకుండా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఇక నా కూతురి మొదటి రాత్రి ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. రేపు ఏడ్చుకుంటూ ఇంటికి రండి, ఈ రోజంతా ఇక్కడే ఉండండి అని చెప్పి విరూపాక్షి ఇక ఇద్దరికి చి అని చెప్పి ఇంటికి బయలుదేరుతుంది. రూపారాజు మొదటి రాత్రి ఇద్దరు చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.